ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన సంపాదకుడు, గోల్కొండ పత్రిక వ్యవస్థాపకుడు సురవరం ప్రతాపరెడ్డి ఆదర్శాలను ముందుకు తీసుకెళ్తామని TUWJ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విరాహత్ అలీ పిలుపునిచ్చారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీబీ కార్యాలయం ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన TUWJ జిల్లా సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విరాహత్ అలీ మాట్లాడుతూ రాష్ట్రంలోని జర్నలిస్టులందరికీ మంచి రోజులు వచ్చాయని అన్నారు. గత ప్రభుత్వంలో వివక్ష, పక్షపాత ధోరణితో వ్యవహరించి కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూర్చేలా ప్రయత్నాలు జరిగాయని అన్నారు. కానీ ఇక మీదట అలా జరగదని, అలాంటి నీచ సంస్కృతికి తాము పాల్పడబోమని స్పష్టం చేశారు. రెండు దశాబ్దాల కింద జర్నలిస్టు ఏదైనా వార్త విషయంలో గ్రామానికి వెళ్తే ఒక న్యాయవాది వచ్చినట్లే ప్రజలు ఫీల్ అయ్యేవాళ్లని, ప్రస్తుతం ఆ పరిస్థితి లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. గతంలో తులసివనంలో గంజాయి మొక్కల్లా అక్కడక్కడ కొందరు ఫేక్ జర్నలిస్టులు ఉండేవారని, ప్రస్తుతం గంజాయి మొక్కల్లో తులసివనంలా అసలైన జర్నలిస్టుల పరిస్థితి తయారయిందని అన్నారు. జర్నలిజాన్ని కాపాడాలని, మీడియాను పరిరక్షించాలని పిలుపునిచ్చారు.
మహబూబ్నగర్లో రెండు పనుల్ని మన యూనియన్ చాలా సీరియస్గా యుద్ధ ప్రాతిపదికన చేయబోతుంది. అందులో మొదటిది, ఇక్కడ గందరగోళాలకు పాల్పడి ఇళ్ల స్థలాల వ్యవహారంలో అన్యాయానికి గురి చేసే విధంగా ఇష్టం ఉన్నట్టు వాళ్ళకు వాళ్ళే జాబితాలు తయారు చేసుకోవడం, అట్లాగే కొంతమంది రద్దు చేసుకోవడం, మా సంఘం సమ్మ మా సంఘం కాదనో మా పార్టీకి అనుకూలంగా ఉండడనో, అలాంటి ఏదైతే పక్షపాత ధోరణితో వాళ్ళు ఏదైతే జాబితాలు తయారు చేసుకున్నవి ఉన్నాయి కదా, వాటిని ఖచ్చితంగా వాటిని పరిగణలోకి తీసుకోకుండా పట్టాలు ఎవరైతే అయినాయో వాళ్ళందరికీ ఖచ్చితంగా స్థలాలు ఇప్పించా ఇప్పించి తీరుతుంది మన సంఘం. అలాగే ఇంకా న్యాయంగా దూరంగా పాపం కక్షకు గురైపోయి వాళ్ళ కక్ష సాధింపుతో ఎవరైతే రాలేదో వాళ్లకు డెఫినెట్గా మేము ఇంటి స్థలాల విషయంలో సహకరిస్తుంది మన సంఘం. నా రిక్వెస్ట్ జిల్లా కమిటీకి వెంటనే మీరు రేపే ఒక మీడియా అకాడమీ చైర్మన్ గారి పేరు మీద మీరు వెంటనే ఇక్కడ ఏం జరిగింది ఇళ్ల స్థలాలది, అసలు ఏం చేయాల్సి ఉంది మనం అని చెప్పి మీరు వెంటనే డీటెయిల్గా ఒక రిపోర్ట్ని రేపు మీరు బషీర్బాగ్ కార్యాలయానికి తరలి పంపించే ఏర్పాట్లు చేయాలని నేను కోరుతున్నాం. ఎందుకని ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నంటే జిల్లాలలో ఏమేమి ఉన్నాయి సమస్యలు, ఏ జిల్లాలలో ఏమున్నాయని చెప్పి ఈ మధ్యన మంత్రి సమాచార శాఖ, సమాచార రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనతో సమావేశమయ్యారు. మీడియా అధికారులు శ్రీనివాసరెడ్డి గారితో మాతో వారు ఒకటే అన్నారు, జిల్లాలలో మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏందో అవన్నీ మీరు బై పేపర్ మీద తెప్పిస్తే అవన్నీ మనం రివ్యూ చేసినప్పుడు వాటిని రివ్యూలో ఇవన్నీ పరిశీలిద్దామని చెప్పి అన్నారు. కనుక మీరు లిఖితపూర్వకంగా ఈ జిల్లా కమిటీకి అది అదొక ప్రపోజల్ పంపించాలని చెప్పి కూడా నేను మీతో కోరుతున్నా మిత్రులారా. ఇక రెండవది, ఫస్ట్ దృష్టి దాని మీద, రెండవ దృష్టి పాలమూరు మహబూబ్నగర్ కేంద్రంగా ఉన్న ప్రెస్ క్లబ్ పై మళ్ళీ పూర్వోదయం చేస్తాం, జెండా ఎగరేస్తాం మన సంఘం అని చెప్పి కూడా చెప్తున్నాం. మొన్నటి దాకా అధికార దుర్వినియోగం చేసి ఎవరెవరినో కోతి ముక్కల్ని ఏరి మేము రాళ్ళు మోసి, మేము పునాదులు వేసి, మేము ఇటుకలు పేర్చి కట్టినటువంటి భవనం మీద ఆధిపత్యం చేద్దాం అనుకునే ఈ మూకలకు బుద్ధి చెప్తామని చెప్పి కూడా మేము సీరియస్ చెప్తున్నాం. ఎవరైనా కబడ్దారు అక్కడికి వచ్చి ప్రెస్ క్లబ్ మీద మళ్ళీ మా సంఘం కూడా సంబంధం లేని వాళ్ళు వచ్చి మళ్ళీ అక్కడ అది చేస్తే ఖచ్చితంగా తరిమి వేస్తాం. జర్నలిజం మెడలు పడి తరిమేస్తాం ఒక్కొక్కరిని. ఇప్పటిదాకా భరించినాం కాబట్టి అధికారం మీ చేతిలో ఉందని చెలాయించారు. కానీ ఇప్పుడు ఆటలు సాగవు. ఖచ్చితంగా మేము వాటిని మా ఉద్యమాలతోనే ఎదుర్కొంటాం, మా ఉద్యమాలతోనే ఎదుర్కొంటాం, వాళ్ళ బుద్ధి చెప్తాం. మేము కట్టిన మా భవనం, మా సంఘం రికగ్నైజ్డ్తో మా సంఘం అనుబంధంగా ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ అది ఎవరి సంస్థలకు సంబంధం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ మీద ఏపీడబ్ల్యూజే నాయకుల చేతుల మీదుగా ఆ భవనం నిర్మాణం జరిగింది, ప్రారంభోత్సవం జరిగింది. ఆ తర్వాత మా యూనియన్ కార్యకలాపాలు కూడా అక్కడ నుండే జరిగినాయి. అదే పూర్వం తెస్తాం, ఆ బిల్డింగ్ ను స్వాధీనం చేసుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మేము మీకు హామీ ఇస్తున్నాం. మీరు ఆ ప్రయత్నం మొదలు పెట్టండి. మీకు ఎవరైనా ఆటంకాలు వస్తే చెప్పండి మాకు, మేము వాటిని వెంటనే పరిష్కరిస్తాం, మీకు మా సహకారం ఉంటుందని చెప్పి కూడా మీ వేదిక మీద ఉన్న పెద్దల మిత్రులందరికీ కూడా నేను సూచిస్తున్నా. మిత్రులారా, నైతిక బాధ్యత, నైతిక విలువలు, వృత్తి ధర్మానికి గౌరవం కూడా మీ చేతుల్లో ఉంది. ఆ దాని మీద కూడా మన యూనియన్ చాలా సీరియస్గా పరిగణిస్తుంది. ఇవాళ గమనిస్తున్నాం, మీడియా అంటే ఒక ఇరవై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళి ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్తే ఒక జర్నలిస్ట్ ఒక ఊరికి వెళ్తే ఒక ఇన్వెస్టిగేషన్కో ఒక స్టోరీ రాయడానికి మా ఊరికి ఒక న్యాయవాది వచ్చిండు, న్యాయమూర్తి వచ్చిండు, మా ఊరికి ఒక ఐఏఎస్ లాంటి ఆఫీసర్ వచ్చిండు అని మనల్ని ఆదరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ ముప్పై ఐదేళ్ల కింద మేము జర్నలిస్ట్గా చూసినాం, తిరిగినాం, అనుభవించినాం కనుక ఊరంతా ఏకమై నమ్మకం విశ్వాసంతో ఆ జర్నలిస్టు చుట్టూ చేరి తమ కష్ట కన్నీళ్లను పూర్తిగా నమ్మి చెప్పి వాళ్ళు ఎంతో హెల్ప్ చేసేవాళ్ళు. జర్నలిస్టు కూడా ఆ సమస్యను తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యే బాబుడో ఒక మంత్రికో చెప్తే జర్నలిస్ట్ మాటకు ఒక జీవో, ఒక గజెట్ వస్తే ఎంత వాల్యూ, అంత అంత విలువ ఉండేది ఒక జర్నలిస్ట్ రాసిన వార్తకి. ఈ ఊర్లో సమస్య ఉందంటే గౌరవంగా విశ్వాసంగా తీసుకునేవాళ్ళు. మరి పరిస్థితులు ఇవాళ ఏమైంది? ఒక జర్నలిస్ట్ వస్తుందంటే ఒక పోలీసు వాళ్ళ మీద ఏం దృష్టి ఉండేనో గతంలో, ఇలా విలేకరు వచ్చిందంటే ఆ దృష్టితో ప్రజలు చూసే వాతావరణం వచ్చింది. చూస్తున్నాం రోజు నలుగురు నకిలీల పట్టివేత, నకిలీ పత్రికలతో తిరుగుతున్నారు, నకిలీ యూట్యూబ్ ఛానళ్లతో తిరుగుతున్నారు, బెదిరింపులకు గురి చేస్తున్నారు, బ్లాక్మెయిల్లు చేస్తున్నారు. ఈ చర్చ ఎందుకు జరుగుతుందో మనం ఇలాంటి సభల ద్వారా ఆత్మవిమర్శ చేసుకోవాలి, చర్చించుకోవాలి, ఈ చర్చను విస్తృతం చేయాలని చెప్పి కూడా నేను మీతో కోరుతున్నాను మిత్రులారా. ఇవాళ ఎంత కుండెడు పాలైనా మనం ఉండొచ్చు, పాల లాంటి జర్నలిజంలో కూడా రెండు విషం చుక్కలు చాలు దాన్ని నాశనం చేయాలి అంటే. గతంలో ఒక తులసి వనం, మంచి జర్నలిజం అంటే ఒక తులసి వనం లాగా జర్నలిజం ఉండేది, మంచి వాతావరణంలో జర్నలిజం ఉండేది. ఆ తులసి వనంలో ఇలా ఇప్పుడు అనుకుంటున్న నకిలీలో గికిలీలో అంటున్నాం కదా, వాళ్ళు అక్కడక్కడ ఆ తులసి వనంలో ఒక ఐదారు గంజాయి మొక్కలు కనిపించేవి నేను నాకు గమనించినటువంటి. కానీ ఇవాళ గంజాయి వనం లాగా తయారయ్యి అక్కడ తులసి మొక్కలు లేవాల్సిన పరిస్థితి వాళ్ళ సమాజంలో ఏర్పడ్డది. అసలు నిజమైన జర్నలిస్టు సమాజంలో ఎంతమంది పనిచేస్తున్నారో వాళ్ళని వెతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది.